హరి ఓం శివోహం. సర్వే జనా సుఖినో భవంతు. నా గురు పరంపర పాదాలకు ప్రణామాలు. ఇప్పుడు నేను తెలియజేసేది ఏమిటంటే, నరదిష్టి జనదిష్టి అంటారు కదా, అటువంటి వారి నుంచి మేము ఏ విధంగా తప్పించుకోవాలి అనే దానికి సంబంధించి తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ సాధకులైన, సామాన్యులైన, మాంత్రికులైన, తాంత్రికులైన ఎవరైనా సరే నరదిష్టి జనదిష్టి అనేది మీ మీద విపరీతంగా ఉంది అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. అది ఎంత వారికి ఎక్కువగా ఉందో దిష్టి దానికి తగ్గట్టుగా చేసుకోవాలి. ఎప్పుడెప్పుడు చేసుకోవాలి? ఆదివారం చేసుకోవచ్చు, గురువారం చేసుకోవచ్చు, అమావాస్యకు చేసుకోవచ్చు, ఇంకా ప్రతినిత్యము కూడా చేసుకోవచ్చు. అంటే నిత్యం మాకు ఇబ్బందిగా ఉంది, మాకు ప్రతినిత్యము జన దిష్టి ఎక్కువ ఉంది, నరుల యొక్క దృష్టికి నల్లరాయి పగిలిపోతుంది అంటారు కదా, అట్టి దోషాలు తొలగిపోయేదానికి సంబంధించి తెలియచేస్తాను. అంతేకాకుండా ఇవి ఏ సమయాల్లో చేసుకోవాలి అంటే, సాయంత్రం పూట చేసుకోవడం చాలా ఉత్తమం, రాత్రుల్లో చేసుకోవడం మరీ ఉత్తమం. ఉదయం పూట కాకుండా సాయంత్రం అంటే వారు వృత్తి, వ్యాపార, ఉద్యోగ వారి కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకుని ఇంటికి వస్తారు కదా, అలా వచ్చినప్పుడు చేసుకుంటే బయట వారికి ఏ ఏ దిష్టి ప్రభావాలు తగిలాయో అవన్నీ తొలగిపోతాయి, ఆ దోషాలన్నీ హరించుకుపోతాయి. ఆ విధంగా ఒకవేళ సమయం లేదు, ఇంటికి రాగానే మర్చిపోయాము, మరి మా పరిస్థితి ఏంటంటే మీరు భోజనాలన్నీ చేసి కాలకృత్యాలంతా ముగించుకొని ఇంకా నిద్రపోవాలి అనుకునే సమయం ఆసనం అవుతుంది కదా, అప్పుడు కూడా చేసుకోవచ్చు. అర్ధరాత్రి వరకైనా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ విధానంలో చేసుకోవాలి. ఆ విధానంలో చేసుకునేవారు వాటికి సంబంధించిన వివరాలు ఏవేవి వాడాలి, ఎలా చేయాలని తెలియజేస్తాను. ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నవారు మా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. అన్ని ఫోన్ కాల్స్ మాట్లాడలేము, సమయం సరిపోదు కాబట్టి మీకు మెసేజ్కి సమాధానం లభిస్తుంది. వీలున్నప్పుడు మాత్రమే మాట్లాడగలుగుతాము. మా number eight five double zero double five seven four double eight. మేము విశ్వకర్మలము, అంటే విశ్వబ్రాహ్మణులు అంటారు, ఆచార్యులు అంటారు.
కంసాలిలను కూడా అంటారు. మేము వృత్తిరీత్యా వడ్రంగి పని చేస్తాము. మా నాన్నగారు స్వర్ణకారులు, అంటే బంగారు పని చేసేవాళ్ళు. వాస్తు, జ్యోతిష్యము, మాంత్రికము గురువుల దగ్గర గురోపదేశం పొంది స్వీకరించినాము. లోక కళ్యాణం కోసం, ధర్మం కోసం, దైవం కోసం మాత్రమే చేయమని మాకు మా గురువులు సెలవిచ్చారు. స్వార్థానికి, దురాశకు, ఇతరుల స్వార్థానికి విద్యను ఉపయోగించకూడదని తెలియచేశారు. మా వద్ద నుంచి ఎవరైనా విద్యను కావాలని ఆశించిన వారికి కూడా మేము ఇలాగే హితవు చెప్పి విద్యనిస్తాము. విద్య, వాక్కు, ఉపదేశము ఇస్తాము. స్త్రీ పురుషులు ఎవరికైనా ప్రాప్తం ఉంటుంది, చేసుకోవచ్చును. ఎటువంటి ఇబ్బందులు లేవు. వచ్చిన వారు ఉండటానికి వసతి సౌకర్యాలు మేము ఏర్పాటు చేసి ఇవ్వగలము. వారికి వీలున్నప్పుడు వచ్చి వారికి కావలసినది తీసుకొని వెళ్ళవచ్చును. మరొక విషయం ఏమంటే, మేము ఒక గురువు దగ్గరికి వెళ్ళాము, ఒక మంత్రం తీసుకున్నాము. మేము రెండు మూడు సంవత్సరాలుగా ఆ మంత్రాన్ని చేశాము, మాకు ఫలితం రాలేదు. మేము ఇంకొకరిని నమ్మి ఎలా వచ్చేది అని సందేహపడే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అట్టి వారికి నేనేమంటున్నానంటే, మంత్రం మీరు తీసుకుంటే సిద్ధితో పాటుగా వాక్కు ఉపదేశం కూడా ఇస్తున్నాం కాబట్టి మీరు తీసుకున్న క్షణం నుంచి ఆ మంత్రం పనిచేస్తుంది అని తెలియజేస్తున్నా. లోక కళ్యాణం కోసం పనిచేస్తుంది. మీరు ఒక్క రోజులో నేర్చుకోండి, మరుసటి రోజు నుంచి ఉపయోగించండి ఇతరుల బాధ తీర్చడానికి, లోక కళ్యాణం కోసము. సద్గురువులు అరుదుగా ఉన్నారు, వీధి వీధికి బాబాలు ఉన్నారు, కానీ సద్గురువులు మాత్రం అరుదుగా ఉంటారు. వారు లోక కళ్యాణం కోసం మాత్రమే ఆశించి చేస్తారు, స్వార్థం కోసం చేయరు. అట్టి వారి దగ్గర మీరు విద్యను స్వీకరించండి. సర్వ విద్యలు నేర్చుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు దిష్టికి సంబంధించి నరదిష్టి, జనదిష్టి అంటారు కదా, అదేవిధంగా గ్రహ పీడ దిష్టి కూడా, గ్రహాల దిష్టి పీడ కూడా తొలగిపోతుంది. మరికొందరు సాధకులు ఏదైనా ప్రయోగాలు చేస్తూ ఉన్నారు, అంటే ఏదైనా సిద్ధి పొందుతున్నారు, అట్టి వారికి కూడా దిష్టి తగ్గుతారు కదా, వారికి కూడా పోవాలి కదా. ఇటువంటి వారికి కూడా అది తొలగిపోవడానికి సంబంధించి తెలియజేస్తాను. తెల్ల ఆవాలు, లవణం అంటే ఉప్పు రాళ్ళు, సాల్ట్ కాదు, ఉప్పు రాళ్ళు, మిరియాలు, ఈ మూడింటిని ఒక ఒక చెంచా చేతిలో వేసుకొని ఎడమ చేత్తో ఎవరికి వారే తీసుకోవచ్చును. లేదా వారి తల్లి ఉంటే వారి దగ్గర తీపించుకోవచ్చు, లేదా వారి ఇల్లాలు ఉంటే వారి దగ్గర తీపించుకోవచ్చు. ఆ విధంగా తీసుకొని ఆ పిడికిల్లో చేతిలో పెట్టుకొని తీసుకొని మూడుసార్లు ఇటు అటు తిప్పి దిగదీసి మీ ఇంట్లో కట్టెల పొయ్యి వంట చేసే అలవాటు ఉంటే అలా మండుతున్న అగ్నిలో వేసేయండి. ఒకవేళ అటువంటివి కాలంలో పెద్దగా లేవు కదా, అందరూ వాడటం లేదనుకుంటే నదీ ప్రవాహ ప్రాంతాల్లో వేసేయండి. నదీ ప్రవాహాలు కూడా అన్ని ఊర్లకు అందుబాటులో లేవనుకుంటే చెరువులు, అది కూడా కాదనుకుంటే బావులు, అది కూడా లేదనుకుంటే వారి ఇంటి పరిసర ప్రాంతాల్లో కొత్త నిర్మాణాలు లాంటివి ఏదైనా జరుగుతున్నా కూడా వాటర్ నీళ్ళ సొంపు అనేది కట్టింటారు. గృహ నిర్మాణానికి ముందుగా బోరు వేసుకోకుండా ఉండేవాళ్ళు, అట్టి వాళ్ళు అందులో నీళ్లు నింపుకొని ఆ నీటితో వారి ఇంటి నిర్మాణం చేసుకుంటూ ఉంటారు. అట్టి వారి సొంపులో, నీళ్ళ సొంపులో ఇది తీసుకెళ్ళి వేసేయండి. అగ్నిలో వేస్తే కొందరు కొందరికి వారి వారి దిష్టి ప్రభావం చేత బొగ్గని మండిపోతుంది. అంటే కట్టెల మంట లేకుండా ఒట్టి అగ్గే ఉన్నా కూడా మీరు వేసినప్పుడు బొగ్గని మండిపోతుంది. మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీకు దోషం తొలగిపోతుందే కానీ వేరే కీడు హాని జరగదు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విధంగా చేసుకుంటే ఎవరికైనా, పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, ఎవరికైనా, వృత్తి, వ్యాపార, ఉద్యోగ సాధకులు, సామాన్యులు, ప్రతి ఒక్కరికి ఈ తంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, నిరాటంకంగా పనిచేస్తుంది. ఏ ఇబ్బంది లేకుండా వారి దిష్టి దోషాలు తొలగించుకొని వారు సుఖ సంతోషంగా జీవించవచ్చును. సర్వే జన సుఖినో భవంతు. ఎన్ని నిమిషాలు?